నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాలలో మనం చూసుకుంటే వానలు దంచి కొడుతూ ఉన్నాయి. తెలంగాణలో చూసుకున్న, ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా, అలాగే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కానీ ఏపీ ప్రజలకు బిగ్ అలర్ట్. ఏపీలో రానున్న 3 రోజులలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లాలలో పలు చోట్ల భారీ వర్షాలు పడనున్నాయి. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లాలలో మోస్తారు వర్షాలు నమోదవుతాయని వాతావరణ శాఖ ప్రకటించింది. బంగాళాఖాతంలో కొనసాగుతూ ఉన్న ఉపరితల ఆవర్తనం కారణంగా ఏపీలో రానున్న 3 రోజులు భారీ వర్షాలు పడనున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. రానున్న వారం రోజుల పాటు రాష్ట్రంలో విస్తారంగా వానలు పడనున్నాయి. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉంది. ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. బాపట్ల, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కడప జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. కాబట్టి ఈ ఆ జిల్లాలలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి రాబోయే 3 రోజుల పాటు భారీ వర్షాలు పడనున్నాయని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.